హాయ్, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? ఓసారి మేము కూడా చాలా బాగున్నాము. అలాగే మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. ఈరోజు వినాయక చవితి కాబట్టి మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. మేము ఈరోజు ఒక చిన్న బుల్లి వినాయకుడిని అయితే ఇంట్లో కూర్చోబెట్టడం జరిగింది. ఇంకొద్దిసేపట్లో పూజా కార్యక్రమాలు స్టార్ట్ అవుతాయి. బుల్లి విగ్రహం ఏంటంటే మట్టితో తయారు చేసిందండి. దానివల్ల మనకు ఎలాంటి ఎవరికి పర్యావరణానికి హాని కలగని ఒక విగ్రహం తీసుకొచ్చాము. ఆ విగ్రహం మీకు చూపిస్తాను. ఇంకొద్దిసేపట్లో మా ఇంట్లో పూజలు కూడా జరుగుతాయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ మా విగ్రహాన్ని చూసే ముందు మా అమ్మాయి హైదరాబాద్లో ఉంటుంది. ఆమె కూడా ఒక విగ్రహం తీసుకొచ్చి పూజిస్తుందంట. ఒకసారి ఆ వీడియో చూద్దాం మనం. ఆ వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్. నేను మీ బాలు, చూడు మామ యూట్యూబ్ ఛానల్. మా అమ్మాయి పూజిస్తున్న విగ్రహం ఇదేనండి. రూమ్లో కూర్చోపెట్టిందంట. చాలా చక్కగా ఉన్నది చూడండి. లైట్ సెట్టింగ్ కూడా చాలా బాగున్నాయి. అసలు ఎన్ని కలర్ కలర్స్ లైట్లు ఉన్నాయో చూడండి. లడ్డు కూడా, లడ్డు ప్రసాదం కూడా ఉన్నది. పత్రి, అన్ని విధాలమైన కాయలు, ఆకులు, పువ్వులు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. లడ్డు పాటకి వెళ్ళే వాళ్ళు ఉంటే వెళ్ళొచ్చండి. హాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ మనుగురికి వచ్చేసాం రిటర్ను. మా ఇంట్లో ఉన్న విగ్రహాన్ని ఒకసారి చూడండి మీరు, ఎంత చిన్నగా ఉన్నదో. ఇలాంటి విగ్రహాల వల్ల మనకి ఏంటంటే మట్టితో తయారు చేసింది కాబట్టి ఫ్రెండ్స్, పర్యావరణానికి ఎలాంటి హాని కలగనీయదు అనమాట. ఎందుకంటే అందులో ఎలాంటి కెమికల్స్ కానీ ఎలాంటి ఏమి కలపరు వాళ్ళు. మన కళ్ళ ముందే మట్టిని తీసుకొచ్చి ముద్దగా చేసి ఆ అచ్చులు వేసి అచ్చేసి మనకి ఇస్తారు. అందుకే దానివల్ల మనకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. కడితే పెద్దగా కడదాం.
స్టాండ్ మన कौन झलना की శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఆయా ముహూర్తోస్తు ముహూర్తోస్తు దేవత లగ్నం సుదినం దేవత తారాబలం. మత్తొంದು మక్కు జూతుకు కలశం కలశ కలశం గంధ పుష్పం పువ్వే కలశం ఇక్కడ పూలు, ఇది అక్షింతలు, పూలు, పసుపు. బాగా మంత్రాల గణపతి వినాయక పూలు, అక్షింతలు. పూజయామి లంబోదరాయ నమః. ఉదరం పూజయామి. గణనాథాయ నమః. నాభిం పూజయామి. గణేశాయ నమః. హృదయం పూజయామి. స్థూలకంఠాయ నమః. కంఠం పూజయామి. స్కందగ్రజాయ నమః. స్కంధం పూజయామి. వాసుహస్తాయ నమః. హస్త పూజయామి. గజవక్రాయ నమః. వక్త్రం పూజయామి. లంబోదరాయ నమః. బదిరీపత్రం పూజయామి. గగ్రజాయ నమః. అపారమార్గపత్రం పూజయామి. గజకర్ణాయ నమః. తులసీపత్రం పూజయామి. ఏకదంతాయ నమః పూజయామి. జూతపత్రం పూజయామి నమః. ఓం మధుత్కటాయ నమః. ఓం మహావీరాయ నమః. ఓం మంత్రిణే నమః. ఓం మంగళస్వరాయ నమః. ఓం ప్రథమ కింకణీ మేఘాలాయ నమః. ఓం సమస్త దేవతా నమః. వితధారిణే నమః. ఓం విశ్వధృతే నమః. ఓం వృక్షరక్షకాయ నమః. రక్షణ కర్ణ खून मत बाबा.
లేట్ అయిందా?
ఇక ఇట్లా లోనికి రా, ఒక మంచిగా కూర్చో అబ్బా. పూజ ఇప్పుడే ఇప్పుడే పూజ అయింది. వినాయక వ్రత కథ.
అయితే ఇప్పుడు ఈ డొక్కులు రా, పోదాం, ఎక్కడికి పోదాం అనేది అడుగుతానికి పోతే జై
శ్రీ మదఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైన భగవంతుని సృష్టి విశేషమగు భారతదేశంలో చాలా కాలమునకు పూర్వం చంద్రవంశానికి చెందిన ధర్మరాజు అనే రాజు జ్ఞాతుల వలన సిరి సంపదలన్నీ పోగొట్టుకొని భార్యతోనూ నలుగురు తమ్ముళ్లతోనూ కలిసి వనవాసం చేయుచు ఒకనాడు శైమిన నైమిషారణ్యమునకు వెళ్ళాడు. అక్కడ శౌనకాది ఋషి ప్రముఖులు అనేకనేక పురాణాల రహస్యాలను బోధించుచున్న సుతమహాముని దర్శించి నమస్కరించి, అయ్యా, మేము మా దాయాదులచే దగా చేయబడి ధన కనక వస్తు వాహన రాజ్యాధికారములన్నిటినీ పోగొట్టుకొని ఉన్నాము. ఈ కష్టములన్నీ గడిచి మా రాజ్య వైభవములు మరలా మాకు లభించుటకు గాను ఏదైనా సులభమైన వ్రతాన్ని ఉపదేశించండి అని ప్రార్థించగా సూతుడతనికి వినాయక వ్రతము చెయ్యి అని ఆదేశించి ఇలా చెప్పసాగెను. ధర్మరాజా, ఒకానొక సందర్భంలో శ్రీ కుమారస్వామి కైలాసవాసి అయిన పరమశివుణ్ణి సందర్శించి, తండ్రి, మానవుల ఏ వ్రతము చేయడం వలన సమస్తమైన విద్యా విజయ వైభవాలను పుత్ర పౌత్రాదిగా వంశాభివృద్ధిని పొంది అన్ని అన్ని కోరికలు తీరిన వారై సకల సుఖ సౌభాగ్యములను పొందుతారో అటువంటి వ్రతాన్ని చెప్పవలసింది అని కోరాడు. అందుకు సమాధానంగా శివుడు, నాయన కుమారస్వామి, సర్వ సంపత్కరము ఉత్తమమగు ఆయుష్కమూర్త సిద్ధిప్రదము అయిన వినాయక వ్రతం అనేది ఒకటి ఉన్నది. దీనిని భాద్రపద శుద్ధ చవితి నాడు ఆచరించాలి. ఆ రోజు ప్రాతకాలమున నిద్రలేచి స్నానము చేసి శుచి శుచిస్మితుడై నిత్యకర్మలు నెరవేర్చుకొని తమ శక్తి మేరకు బంగారంతో గాని వెండితో గాని లేదా కనీసం మట్టితో గాని విఘ్నేశ్వరుడి బొమ్మను చేసి తమ ఇంటికి ఉత్తర దిక్కులో వడ్లు గాని బియ్యము గాని పోసి మండపాన్ని నిర్మించి అష్టదళ పద్మాన్ని ఏర్పరిచి గణేశ్వర ప్రతిమను ప్రతిష్ఠించి శ్వేత గంధాక్షిత పుష్ప పత్రాదులతో పూజించి ధూప దీపాలను వెలగా నేరేడు చెరకు మొదలైన ఫలములను ప్రత్యేకముగా రకమున కిరువ ఇరొకటిది ప్రకారముగా నివేదించి నృత్య గీత వాద్య పురాణ పఠనాలతో పూజించి ముగించి యథాశక్తి వేద విధులైన విప్రువులకు దక్షిణ తాంబూలాలు తెచ్చి బంధుభోజ బంధుజనంతో కలిసి నునేపముగా ఉంచి నేతితో చేసిన వివిధ భక్ష్యాదులను భోజనం చేయాలి. మరునాడు ఉదయం స్నాన సంధ్యాలు పూర్తి చేసుకొని అనంతరం పూర్ణ పునఃపూజను చేసిన సక్షానుసారంగా గణపతిని మోక్షింజ కృష్ణార్జున దండకమున నిచ్చి ఇతర బ్రాహ్మణులను దక్షిణ భోజన తాంబూలాలతో తృప్తులను చెయ్యాలి. ఈ విధముగా ఎవరైతే ఈ వినాయక వ్రతాన్ని చేస్తారో వాళ్ళకి శ్రీ గణపతి ప్రసాదం వలన సకల కార్యములు సిద్ధిస్తాయి. కుమారస్వామి, ఉన్న అన్ని వ్రతాలలోకి అత్యుత్తమైన ఈ వ్రతం త్రిలోక ప్రసిద్ధమై దేవముని గాంధర్వదులందరి చేత ఆచరింపబడింది సుమా అని చెప్పాడు. ఆ విధముగా షణ్ముఖునికి శివునిచే చెప్పబడిన ఈ వ్రతాన్ని నువ్వు కూడా ఆచరించు. ఓ ధర్మరాజా, నువ్వు ఈ వ్రతాన్ని చేసినట్లయితే తప్పనిసరిగా శత్రువులను జయించి సమస్త సుఖాలను పొందుతావనడంలో ఏమి సందేహం లేదు. గతంలో విధి విదర్భ యువరాణి
దమయంతి ఈ వ్రతం చేయడం వల్లనే తాను ప్రేమించిన నలమహారాజును పెండ్లాడగలిగింది. శ్రీకృష్ణుడంతటి వాడు కూడా ఈ వ్రతం చేయడం వల్లనే శమంతకమణితో పాటుగా జాంబవతి, సత్యభామలనే ఇద్దరు కన్యామణులను పొందగలిగాడు. ఆ కథ చెబుతాను విను. శమంతోపాఖ్యానం. సత్రజిత్ అనే ఒక రాజు భక్తి మెచ్చి సూర్యుడతడిని శమంతకమణిని ప్రసాదించాడు. ఒకానొక సందర్భంలో శ్రీకృష్ణుడు ఆ మణిని తనకిమ్మని సత్రజిత్తును అడిగాడు. కానీ సత్రజిత్తుడు తిరస్కరించాడు. తదుపరి కాలంలో సత్రజిత్తు తమ్ముడైన ప్రవేశసేనజిత్తుడనేవాడు ఆ మణిని పొదిగిన హారాన్ని తాను ధరించి అడవిలో వేటకు వెళ్ళాడు. అక్కడ ఒక సింహం అతనిని వధించి ఆ మణిని ఒక మాంసఖండముగా భావించి ఎత్తుకొని పోవుతుండగా అడవిలోనే ఉన్న జాంబవంతుడనే భల్లూకరాజు సింహాన్ని చంపి ఆ మణిని
తాను తీసుకొని తమ కుమార్తె అయిన జాంబవతికి ఇచ్చాడు. కానీ శమంతకమణి మీద ఆశ కలిగి ఉన్న శ్రీకృష్ణుడే తన తమ్ముణ్ణి చంపి దానిని దొంగిలించి ఉంటాడని సత్రజిత్తు ఒక పుకారు లేవదీశాడు. ప్రజలంతా ఇది నమ్మసాగారు. ఆ వార్త విని బాధపడిన తమ్ముడిని ఓదారుస్తూ శ్రీకృష్ణుడు, అన్నయ్య బాధపడకు, వినాయక చవితి నాడు పాల పాత్రలో చంద్రుడి ప్రతిబింబం చూడడం వల్లనే నాకీ అపవాదు కలిగిందని చెప్పాడు. చవితి చంద్రుడికి అపవాదుకి సంబంధమేమిటని బలరాముడు అడగగా శ్రీకృష్ణుడు చెప్పసాగాడు. వినాయక చంద్రు చంద్రుని శపించుట. ఈ వినాయకుని జన్మదినమైన ఒకానొక భాద్ర శుద్ధ చవితి నాడు కైలాసములో కుబ్జరూపుధరుడైన విఘ్నేశ్వరుడు అనంత ఆనంద తాండవం చేస్తూ ఉండగా అక్కడే ఉన్న చంద్రుడు అది చూసి అపహాస్యం చేశాడు. అందుకు కోపగించిన వినాయకుడు, ఓరి చవితి చంద్రుడా, ఈ రోజు నుంచి నిన్ను చూసిన వాళ్ళందరూ నీలాపనిందలై పోయెదరుగాక అని శపించాడు. అనంతరం చంద్రుడు దేవతలు కలిసి ప్రార్థించి మీదట భాద్రపద శుద్ధ చవితి ఈ జన్మదినము నాడు శివుడు కుమారస్వామికి చెప్పగా విధంగా నన్ను పూజించి ఈ కథ చెప్పుకొని అక్షింతలను తలధరించిన వారు త్వరలోనే అపవాదుల నుండి బయటపడి అన్ని విధాలైన సుఖ సంపదలు సౌభాగ్యములు పొందుతారని వరమిచ్చాడు. ఆ సంగతి తెలిసి కూడా నేను గత వినాయక చవితి నాడు ఆయనను పూజించకుండానే ఆ రాత్రి పాలకుండలో చంద్రుడి ప్రతిబింబం చూడడం వల్లనే అందువల్లనే ఈ అపనింద పడ్డాను అని వివరంగా చెప్పాడు. అది వినిన బలరాముడు తక్షణమే శ్రీకృష్ణుడి చేత ప్రాయశ్చిత్త హితనంగా వినాయకుడి వ్రతం చేయించాడు. అలా వ్రతం చేసుకొని కథాక్షితలు ధరించి కృష్ణుడు తన అపనిందను మాపుకునేందుకు గాను బయలుదేరాడు.
జాంబవంతుడి ప్రాముఖ్యము మరియు సత్యభామ పరిణామం. ఆ విధంగా శ్రీకృష్ణుడు సడాసరి ప్ర ప్రసేనజిత్తు వెళ్ళిన అడవికి వెళ్ళి అక్కడ అతని మృత కళేబరాన్ని చూ దాని చంపి ఉన్న సింహపు అడుగుజాడలు చూసి వాటిని వెన్నంటి వెళ్ళి జాంబవంతుడి జాడలు తెలుసుకొని అతని గృహంలోకి ప్రవేశించాడు. జాంబవంతుడి కూతురు జాంబవతి ఆమె యొక్క క్రీడాలోక కేళికందుక కట్టి ఉంది. శమంతకమణి దానిని తీసుకుపోయిన శ్రీకృష్ణుడు జాంబవంతుడు నిరోధించాడు. ఇద్దరికి మధ్య యుద్ధం జరిగింది. జాంబవంతుడు ఓడిపోయాడు. శమంతకమణితో పాటే కూతురైన జాంబవతిని కూడా శ్రీకృష్ణుడు సమర్పించుకున్నాడు. మణితోనూ కన్యామణితోనూ మరలి వచ్చిన కృష్ణుడు జరిగినది అందరికీ చెప్పి మణిని సత్రజిత్తుకు ఇచ్చాడు. కృష్ణుడిని అవమానించి నిందించినందుకు సిగ్గుపడ్డ సత్రజిత్తు తన కుమార్తె అయిన సత్యభామను కూడా శ్రీకృష్ణుడికే ఇచ్చి వివాహం జరిపించాడు. ధర్మరాజా, నరకాసురుడిని చంపేందుకై ఇంద్రుడు గంగను భూమికి తెచ్చేటకు భగీరథుడు క్షీరసాగర మదనప్పుడు దేవ దేవదానవులు సీతాన్వేషణలో శ్రీరాముడు కుష్ఠువ్యాధి నివారణకు సాంబుడు కూడా ఈ వినాయక వ్రతాన్ని చేసి విజయ ఆరోగ్యాలను పొందారు. తన వ్రతం చేసిన భక్తులు తలచిన పనులన్నీ తక్షణమే సిద్ధింపజేస్తాడు. కనుకనే ఈయనను సిద్ధి వినాయకుడు అన్నారు. విద్యార్థులకి విద్యని, జయార్థులకి జయాన్ని, ధనార్థులకి ధనాన్ని, పుత్రార్థులకు పుత్రాన్ని ప్రసాదించి వ్రతం వితంతువులు పూజించినట్లయితే మరే జన్మలోనూ వైధవ్యాన్ని పొందరు. కాబట్టి ధర్మరాజా, నువ్వు వ్రతం చేసి నీ శత్రువులను గెలిచి మరలా రాజ్యాన్ని పొందు. సమస్త బ్రహ్మ క్షత్రియ వైశ్యాదులు కూడా ఈ వ్రతాన్ని యథావిధిగా ఆచరించి శ్రీ గణపతి అనుగ్రహం చేత సకల ఐశ్వర్యాలను పొందుతారు గనుక అని సుతుడు చెప్పగా విని ధర్మరాజు వ్రతం చేసి కష్టములు తీరి శత్రువులను గెలిచి రాజ్యాన్ని సంపాదించుకొని మహారాజుగా పట్టాభిషిక్తుడు అయ్యాడు. వ్రతకథ సరి పరిపూర్ణం. కథ అయిపోయింది, టైం కూడా అయిపోయింది, ఆగు అయిపోయింది. ఇంకా ఇక్కడ అక్షింతలు వేస్తుంది, హారతి ఇచ్చేస్తే అయిపోతుంది. కొబ్బరికాయ కొట్టుకొని తీసుకురా,
బయట కొట్టనా?
బయట కొట్టేసి ప్రార్థించుతున్నాము. తండ్రి, బెల్లం నైవేద్యం సమర్పించి స్వీకరించు తండ్రి. గణేష్ మహారాజ్ కి
జై
జై
మంగళమూర్తి మోర్య, గణపతి బప్ప మోర్య, మంగళమూర్తి మోర్య.
మౌర్య మౌర్య, జై గణేష.
జై గణేష్ మహారాజ్.
జై గణేష, జై జై గణేష. తండ్రి అందరినీ చల్లగా కా
బొట్టు పెట్టిన అందుకనే పెట్టలే, రాగానే బొట్టు పెట్టే కూర్చోబెట్టానబ్బా. ఇక్కడ
నువ్వు వేపించుకో ముందర.
నువ్వు వేయించుకో. ఇగో నువ్వు వేసుకున్నావా? నాకు కూడా పెట్టిన తర్వాత.
దండం పెట్టించుకుంటే వడ్లారు.
ఫస్ట్ టైం కనుక మా ఛానల్ మీరు చూసినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
నేను గోధుమకి ఎప్పుడో చేశాను, ఏ టైంలో చేశాను?
ఎందుకంటే మేము పెట్టే వీడియోలు మీకు నోటిఫికేషన్ రావాలంటే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా?
నేను అన్నం వండేసి వస్తానని మళ్ళీ బట్టలు ఎట్లా ఉతుకుతుందామె?
అంత హడావుడి అయిపోయింది అలా పూజలు. వినాయక చవితి శుభాకాంక్షలు. Okay bye. మళ్ళీ మన నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఓకే.